Hi everyone, welcome to Glory Rocks. ఊరి నుంచి మా పిన్ని, మా బాబాయ్, మా అమ్మమ్మ అయితే వస్తున్నారని చెప్పాను కదా, వాళ్ళ కోసం నేనైతే పాయసం అయితే చేస్తున్నాను. అందరూ పాయసం సగ్గుబియ్యం సేమియాతో చేస్తారు కదా, నేనైతే అలా కాదు, పాతకాలం ట్రెడిషనల్ స్టైల్లో చేస్తున్నాను. దానికి కావాల్సిన ఏంటో చూద్దాం రండి. సగ్గుబియ్యం, పచ్చెనపప్పు, పాలు, బెల్లం, కొబ్బరి, జీడిపప్పు, యాలుకలు అండ్ నెయ్యి. ఇప్పుడు ప్రిపరేషన్ స్టైల్ అయితే చూద్దాం. దీనికి పచ్చనిపప్పుని మనం వాష్ చేసుకొని కుక్కర్లో 5 విజిల్స్ వచ్చేదాకా అయితే స్టవ్ మీద పెట్టుకోవాలి. 1 కప్పు పప్పుకి 1.5 కప్ అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మనం సగ్గుబియ్యం కూడా అయితే వాష్ చేసుకుందాం.
అంతేనా?
ఇప్పుడు మనం 1 కప్పు సగ్గుబియ్యానికి 3 కప్పులు వాటర్ అయితే పోసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి.
16 జీవితం వాళ్ళకి వరమే.
5 విజిల్స్ అయితే వచ్చి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. పచ్చెనపప్పు అయితే ఉడికింది. నెక్స్ట్ సగ్గుబియ్యం ఉడికే లోపల మనం కొబ్బరి అను బెల్లం అయితే తురిమి కట్ చేసుకుందాం. కొబ్బరిని అయితే చిన్న చిన్న పీసులు అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడు బెల్లం అయితే తురుముకుందాం. ఇప్పుడు బెల్లం అయితే పాకం పట్టుకోవాలి. నేనైతే 1 కప్పు పప్పుకి 1 కప్పు బెల్లం అయితే తీసుకున్నాను.
చూస్తాను కోట్ల మంది, 35 కోట్ల మంది చూశారు.
బాగా స్వీట్ తినే వాళ్ళైతే అర కప్పున్నర వేసుకోవచ్చు. మేమైతే స్వీట్ తక్కువ కాబట్టి 1 కప్పే తీసుకున్నాము.
మన దేశ జనాభా ఎంతమంది మొత్తం? 101,40,00,000 మంది, 40 కోట్ల మంది. అలాంటి ఇప్పటికే 35 కోట్ల మంది చూశారు.
దీన్ని ఇప్పుడు స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం కూడా ఉడికింది. ఇప్పుడు మనం దీంట్లో అయితే ఉడకబెట్టిన పప్పు అయితే వేసుకుందాం.
4, 5, 5 తెచ్చిస్తానని చెప్పి అవసరం గొంతు మీద కూర్చున్నారని చెప్పి.
అలాగే
ఇప్పుడు పాకం కూడా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే పాకం అయితే దీంట్లో అయితే వేసుకుందాం.
మగవాళ్ళకి ఏంటమ్మా, ఎట్లా?
ఇప్పుడు బెల్లం అయితే వేసాం కదా, ఆ స్వీట్ పప్పులకి సగ్గుబియ్యం బాగా పట్టేటట్టు అయితే కలుపుకుందాం. నెక్స్ట్ మనం యాలకుల పొడి అయితే వేసుకుందాం. ఇప్పుడు మనం జీడిపప్పు కొబ్బరి అయితే నెయ్యిలో అయితే వేపుకుందాం.
ఇస్తుంది మళ్ళీ అసలు రాలే.
మొత్తానికి పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం నెయ్యిలో వేసుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుందాం. పాలు అయితే చల్లారిన తర్వాత అయితే వేసుకుందాం.
హైదరాబాద్ అయితే
10 రూపాయలు బిళ్ళ అయితే ఇంకా మంచిది. 10 రూపాయలు బిళ్ళ అయితే ఇంకా మంచిది.
మొత్తానికి పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇదైతే చల్లారిన తర్వాత పాలైతే కలుపుకోవడమే. ఇప్పుడు చల్లారిని పాలైతే పోసుకుందాం.
ఏ బ్రాహ్మణ నా సొంతం, మేమిద్దరం చేతులు పట్టుకున్నది అక్కమ్మ తీసుకొచ్చా.
సేవలు చేస్తున్నారు.
ఫైనల్లీ ట్రెడిషనల్ సగ్గుబియ్యం పచ్చిమిరప పాయసం అయితే రెడీ అయిపోయింది.
ఎందుకంటే సిటీ పెరిగిందంటే రోజున్నర బట్టి మీకు తెలుసు కదా.
ఇదైతే తీసుకెళ్ళి మా మమ్మీ వాళ్ళకైతే ఇద్దాం రండి.
మరి బీహార్ దొంగలు ఉంటారని, బీహార్ దొంగలు.
ఇప్పుడు అందరు తిన్నారు కదా, పాయసం ఎట్టుంది?
చాలా చాలా టేస్టీగా ఉంది, సూపర్. మీ బాబాయ్ చెప్పు.
బాగుంది.
డాడీ ఎలా ఉంది?
పాయసం అమ్మాయి సిన్ని చక్కగా పెట్టారు.
ఏ అడుగుతుందిగా నీ కూతురు, చెప్పు సమాధానం.
సూపర్ దమ్ము.
ఇలా నువ్వు.